నాన్నా నాన్నా, నా డ్రాయింగ్ చూడండి.
చెప్పు చిన్న. చూపించు. అరే వావ్, ఇది ఖచ్చితంగా ఫైవ్ స్టార్ చిన్నా.
మ్మ్. ఫైవ్ స్టార్ ఎప్పుడవుతుందంటే సూర్యుడు మరింత ప్రకాశిస్తున్నప్పుడు.
సరే చిన్న, మనవరి పొలాలు సూర్యుడిలా ఎందుకు ప్రకాశిస్తున్నాయి? అమ్మనడుగు.
మీ ప్రశ్నకి సమాధానం నా దగ్గర కూడా ఉంది. అమ్మనెందుకు అడగాలి?
సరే చెప్పు మరి.
దినకర్ని ఒకసారి వాడినప్పుడు మన పొలాలు ప్రకాశించకుండా ఎవరు ఆపగలరు?
ఉమ్. ఏయ్ షభాష్, ఇప్పుడు ఉజ్వల భవిష్యత్తుకు నాంది ఖాయమైంది.
సరైన సమయంలో దినకర్ని ఉపయోగించినప్పుడే ఉజ్వల భవిష్యత్తుకు నాంది.
ఖచ్చితంగా పిచికారి చేయడానికి సరైన సమయం వరి నాట్లు వేసిన మూడు రోజులలోపు. తర్వాత మళ్ళీ ఎటువంటి పిచికారి అవసరం కూడా లేదు.
సూపర్ నాన్నా, నీకు కూడా తెలుసు.
ఆహా, అల్లరి పిల్లోడా, నా నుండి నేర్చుకుని నాకే చెప్తున్నావే. హ? ధానుకవారి దినకర్ దినకరిస్తుంది వరి పంటలో కలుపు మొక్కల నుండి దీర్ఘకాల సంరక్షణ మరియు ఆరోగ్యవంతమైన పంట. దీని వలన మనకు లభిస్తుంది ఎక్కువ లాభం. ధానుకవారి దినకర్, ప్రకాశవంతమైన పంట, ఉజ్వలమైన భవిష్యత్తు.